స్వామి నమస్కారం. తమరి నామధేయం?
హరి ఓం నమో నారాయణ ఆదేశ్. నా పేరు అగస్త్య.
సాధారణ మానవ జీవితంలో ఉండి సడన్గా ఈ అఘోరిగా మారడానికి కారణం ఏంటి?
అనుకోకుండా అధర్మ పనుల వల్ల ఈ యొక్క సామాన్యమైన జీ- జీవితాన్ని విడిచిపెట్టి కఠోర సాధనకై కాశీ, హిమాలయాలు అటు అటు వెళ్ళిపోయి గురువుగారి దగ్గర సాధన నేర్చుకొని అఘోరిగా మారిపోయాను.
అఘోరిగా మారిన తర్వాత మీ సాధనలు ఎలా ఉంటున్నాయి?
అఘోరిగా మారిన తర్వాత పూర్తిగా ఆయా శివయ్యకు సమర్పితమైనాము. శివయ్యకు సమర్పితమై అనేక విద్యల్లో రాత్రులు చాలా వరకు మా సాధనలు ఉంటాయి. రాత్రి సాధనలో లీనమై అలాగే ఈ బుగ్గారం గ్రామం యొక్క సాంబశివ దేవస్థానంలో శివదర్శనం, ఆయన సేవ చేసుకుంటూ ఇక్కడే రాత్రులు సాధన చేసుకుంటూ ఉంటున్నాను. సాధనలు మాత్రం ఇప్పుడు చాలా సవ్యంగా సాగుతున్నాయి, ఎలాంటి ఇబ్బందులు లేకుండా.
స్వామి, మీతో పాటు ఆడ సాధు ఆ, అఘోరీలు కానీ ఆ, సన్యాసులు కానీ అక్కడ ఏమైనా ఉంటారా?
స్వామి, ముందుగా ఇది తెలుసుకోరు ఫస్ట్. సాధువులు కానీ, సన్యాసులు కానీ, అఘోరీలు కానీ ఆడవాళ్ళు ఎక్కువ ఉండరు అసలు. ఎందుకంటే ఆడవాళ్ళు సన్యాసం తీసుకొని సాధుతత్వం పొందితే అనేక చోట్ల తిరగాల్సి ఉంటుంది, ఒక్కడ ఉండ ఉండ ఉండరాకుండా. సో ఎక్కడికైనా ఒంటరిగా వెళ్ళాలి. అటువంటి స్థితిలో వెళ్తే ఒక భారత స్త్రీ అలా వెళ్తే చాలా వేరే కోణంలో చూస్తారు. కాబట్టి చాలా మటుకు శాస్త్రాలు కూడా చెప్తున్నాయి, సన్యాసిగా కానీ అఘోరిగా కానీ ఆడవాళ్ళు ఉండరు అని. అంతేగాని వందకు తొంభై శాతం ఉండరు.
ఈ రెండు రాష్ట్రాలలో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న లేడీ అఘోరి సాధు మీకు తెలుసా?
లేడీ అఘోరి నాగసాధు మీకైనా తెలుసా ఆమె పేరు గిట్ట? ఆమె పేరు వచ్చేసి మంచిర్యాల డిస్టిక్ లోపల వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు చెప్పారు శ్రీనివాసు. తర్వాత మేము సాధనకు అంటే నేను ఒక గురువు దగ్గరికి వెళ్ళిపోయినా అని చెప్పి చెప్తుంది. పేరు మార్చుకున్న పేరు బ్రహ్మ విష్ణు మహేశ్వర. ఇక్కడ ఆమె చాలా ఇంటర్వ్యూలు ఇచ్చుడు మొదలుపెట్టింది. ఇంటర్వ్యూ ఇచ్చిన తర్వాత, ఎందుకంటే నేను ఇక్కడికి వచ్చి అప్పటికి ఎనిమిది నెలలు అవుతుంది ఇక్కడ తెలంగాణలో ఈ ధర్మ ధర్మపురి నియోజకవర్గం బుగ్గర మండలంలో ఉండబట్టి. ఆమె వీడియోలు తీసి ఆమె ఏమన్నది అంటే పద్నాలుగు సంవత్సరాలు నేను హిమాలయాలో తపస్సు చేసుకున్నాను అన్నది. ఆరు సంవత్సరాలు వెళ్ళిపోయాను అన్నది. సరే, హిమాలయాలు అంటే ఎక్కడ అంటే కేదార్నాథ్లో. కేదార్నాథ్లో నేనే కమ్సే కము సంవత్సరం ఉన్నా.
ఆ సంవత్సరం లోపల అంటే కేదార్ కేదార్ ఒకటే కాదు, కేదార్, బద్రి, పంచ్ పంచ్ కేదార్, పంచ్ బద్రి, యమునోత్రి, గంగోత్రి, ఎక్కడ నేను తిరగని చోట్ల అంటూ లేవు ఉత్తరాఖండ్లో దాదాపుగా. కానీ ఆమె పద్నాలుగు సంవత్సరాలు ఉత్తరాఖండ్ లోపలనే కేదార్నాథ్లో తపస్సు చేసుకున్నాను, నేను సాధన చేసినానంటే ఏ స్థలము అని చెప్పి తిరిగిన నేను. తిరిగి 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 ఆఖరికి అసలు స్థలమే లేదు అక్కడ. మళ్ళీ తర్వాత ఆమె వీడియో సర్కల్లా కేదార్నాథ్ వస్తుందని తెలిసినాక తర్వాత ఆమె కోసం రెండు రోజులు అక్కడనే వెయిట్ చేసిన. వెయిట్ చేసి కలిసిన కలిసినప్పుడు తెలంగాణలో కానీ ఆంధ్రలో కానీ ధర్మం ధర్మస్థాపనకై వచ్చిన అని చెప్పి అంటుంది కదా, ఆ ధర్మస్థాపన కోసం ఆమెతో మాట్లాడడానికి నేను ట్రై చేసిన, కానీ నాకు ఆ ఛాన్స్ ఇవ్వలేదు. ధర్మస్థాపన కోసము ఒక నాగసాధు అఘోరి అని చెప్పుకొని తిరుగుతుంది కదా, ఆమెనే ఒక సాధు అఘోరకు తో మాట్లాడలేకపోయింది. ఈ సామాన్య జనంతో ధర్మస్థాపన ఎలా చేయగలుగుతుంది? అసలు సాధువులలో కానీ సన్యాసులలో కానీ అఘోరతత్వంలో కానీ ఆడవాళ్ళు వందకు తొంభై పర్సెంట్ ఉండరు, ఈ శాస్త్రాలు చెప్తున్నాయి. మాతంగిలిగా ఉంటారు. కానీ నాగసాధు అండ్ అఘోరిగా చలామణి అవుతున్నది కదా, ఆమె జీవిత చరిత్ర లోపల ఆమె యొక్క మెంటల్ స్టెబిలిటీ లోపల ఒకటే అర్థం చేసుకోవచ్చు. ఏమిటి అంటే అది విలేకరులను పిలుచుకొని వాళ్ళతోటి ఇలాంటి యొక్క వీడియో దించుకొని తెలంగాణ ఆంధ్రలో ఫేమస్ అవ్వడానికి, అంటే నా దగ్గరికి అందరు రావాలి, డబ్బు సంపాదించుకోవాలని ఒక ఆశ ఆశతో విచ్చలవిడిగా తిరుగుడు మొదలు పెడుతుంది. ఈమె యొక్క తత్వంగా మారిపోయింది ఇది.
ఈ సనాతన ధర్మం అంటే ఏంటి స్వామి? ఆమె దానికోసమే పోరాడుతుంది కదా.
ముందుగా సనాతనము, సనాతన ధర్మం కంటే ముందు సనాతనం తెలుసుకోవాలి. సనాతనము అంటే ఆది అంతములు లేనిది. ఎప్పుడు పుట్టిందో తెలియదు, ఎప్పుడు అసలు అంతము అంటూ కూడా దానికి లేదు. సనాతనము సనాతన ధర్మం లోపల ప్రతి పద్దెనిమిది పురాణాలు పద్దెనిమిది ఇతిహాసాలు చెప్తున్న మాట ఒకటి, ధర్మమైన జీవనాన్ని జీవించు, సత్యము, న్యాయము, ప్రవర్తన, మన బ్రతుకు అనేటి ప్రతి ఒక్కటి ధర్మంతో ముడిపడి ఉంటాయి. ఆ ధర్మ మార్గం లోపల ఒక మనిషిని మనిషిని ప్రేమించడం, మనిషిని మనిషిలా చూసి చూడడము, ఒక జంతువును కూడా మనం ప్రేమించాలి, ఒక పక్షిని కూడా మనం ప్రేమించాలి. అటువంటి చాలా విషయాలు ఉన్నాయి. ఇంకా దీని లోపల సనాతన ధర్మం ఇమిడి ఉన్నది. ధర్మము అనగా ఒక మనిషి చేస్తున్న తప్పే కాదు. మీకు ఒక చిన్నగా ఉదాహరణ ఇస్తా. మీకు రాబందులు చూసింటారా స్వామి ఎప్పుడన్నా మీరు?
చూడలే కదా, అంతరించిపోయినాయి. కాకులు కనబడుతున్నాయి ఇప్పుడు, పిచ్చుకలు, గిజిగాళ్ళు, భూమి లోపల ఎర్రలు. మరి అంత మనుషుల మధ్యనే ధర్మం ఉన్న ఉన్నదన్నప్పుడు మరి ఇవెందుకు మాయమైపోయినాయి, ఇవెందుకు కనబడతలేవు అసలు? ఎందుకంటే వాడి యొక్క ధర్మమైన జీవితాన్ని మనము పక్క తప్పించడం. ఇటువంటి జీవనము ప్రతి ఒక్క జీవి లోపల తప్పిదం జరుగుతుందని ఎవరు తెలియడం లేదు. ఇటువంటి ధర్మమైన ధర్మ ధర్మంగా జీవించే జీవితమే సనాతన ధర్మం. ఫేమస్ అవ్వడము ఆమె సనాతన ధర్మం పట్టుకొని, అంటే ధర్మాన్ని అడ్డం పెట్టుకొని చేస్తున్న వికృత శాస్త్రులు ఆమె. సనాతన ధర్మం గురించి ఆమెకు తెలియదు.
స్వామి, మరి మళ్ళీ కేదార్నాథ్ వెళ్ళే ఉద్దేశాలు ఉన్నాయా? లేకపోతే ఇక్కడికి వచ్చడానికి కారణం ఏంది? ఇప్పుడు ఈడ ఏమన్నా చేయాలనుకుంటున్నారా?
అంటే కేదార్నాథ్ అనేది ఏం లేదు. కేదార్నాథ్, బద్రీనాథ్, తుంగనాథ్, మొత్తం పంచ కేదార్లు, పంచ బద్రీలు, గంగోత్రి, యమునోత్రి, కిన్నెర కైలాష్, అమర్నాథ్, శ్రీఖండ్ కైలాష్, ఇట్లా చాలా ఉన్నాయి నేను తిరిగే జాగాలు. అంటే తిరిగిన ఇవన్నీ మొత్తం ఒక్కొక్కటి అంటే ఇప్పుడు నాలుగు సంవత్సరాల నుంచి నా యాత్రలు అండ్ సాధనలు అటే జరిగిపోయినాయి. ఇక్కడికి వచ్చిన వచ్చినాక తర్వాత కొన్ని విషయాల మీద నిర్ణయం తీసుకుంటున్నా. ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టుగా చాలా వరకు మనకు పక్షి జాతులు కానీ, లేకపోతే ఈ జంతుజాలాలు కానీ, అండ్ మనిషి లోపల కూడా ధర్మమైన పద్ధతి మీకు చాలా మట్టుకు ఒకటి వీటి గురించి చెప్పాలంటే చాలా పీస్కి వెళ్ళిపో వెళ్ళిపోవాల్సి ఉంటుంది. మనం సహజంగా ఆగస్టు పదిహేను కానీ జనవరి ఇరవై ఆరు కానీ జెండా వందనం చేస్తాం, సపరేట్ వెళ్ళిపోయి కూకుంటున్నాం. కానీ ఏ పాఠశాలలో కానీ, ఏ ఒక్క స్కూల్ అంటే ఏ ఒక్క వ్యక్తి కానీ స్కూల్ కాడికి వెళ్ళి బట్టి వాళ్ళ యొక్క చదువులు అయిపోయేంత కాలేజీలు కానీ యూనివర్సిటీలు కానీ కమ్సే కమ్ జెండాలో ఉన్న ధర్మచక్రం యొక్క ధర్మమైన భద్రత కోసము ఉన్న ధర్మచక్రం కోసం కూడా వివరించమని చెప్పండి అందరికీ. ఇది ఒకటి నా చిన్న రిక్వెస్ట్. ఎందుకంటే దాని లోపల మన ధర్మమైన జీవితము నిక్షిప్తమై ఉన్న దానిలో అన్ని సూత్రాలు ఉన్నాయి. అందులో ఆ సూత్రాలను పాటించడం మానవ జీవితం సరైన త్రోవలో నడుచుకోవచ్చు. ఇలాగే ఇప్పుడు నెక్స్ట్గా అంటే ఇప్పుడు చూడు అన్ని జాతులు ఎన్ని జాతులు అంతరించిపోయినాయి. ఇప్పుడు ఆఖరికి వస్తే మన భారతదేశంలో ఉన్న ఆవులు కానీ ఎడ్లు కానీ ఇవి యొక్క జీవన పరిస్థితి ఇప్పుడు ఆటంకంలో ఉన్నాయి. వాటిని వాటి జీవనాన్ని మళ్ళీ గాడిలో పెట్టడానికి గాను వాటిని సంరక్షించే బాధ్యతగా తీసుకొని అండ్ మనిషి లోపల కూడా ధర్మమైన జీవనాన్ని నెలకొల్పడానికి నా శాయశక్తులా కృషి చేసుకొని, ఒకవేళ నేను ఇక్కడ ఎన్ని అంటే ఎన్ని సంవత్సరాలు ఉంటున్నో ఉండి వాటిని చూసుకొని ధర్మమైన మార్గం నడిపించుకొని మళ్ళీ నేను హిమాలయాలకు వెళ్ళిపోతాను.
మరి వాటి కోసం ఏమైనా గోశాలలు కట్టే ఉద్దేశం గిట్ట ఏమన్నా ఉందా స్వామి ఈడ?
ప్రస్తుతానికైతే గోశాల కోసం నేను చిన్న షెడ్ వేస్తున్నా. మన జగిత్యాలు కానీ, ధర్మపురి కానీ, కోరుట్ల, మెట్పల్లి, వేములవాడ, మీకు చాలా జాగాలు చూడరు, మొత్తం ఆవులు, ఎడ్లు, ఇంకా వేరే వేరే జంతువులు కూడా ఆఖరికి రోడ్ల పాలై ఉన్నాయి. వాటిని ఎమ్మెల్యేలు కానీ, లేకపోతే అక్కడ ఉన్న పరిపాలకులు కానీ, ఇంకా చొరవ తీసుకొని విద్యార్థులు కానీ, ఇంకా అక్కడ ఉన్న తెలిసిన ప్రతి ఒక్కరు బ్రాహ్మణ్స్ కానీ, ఎవరైనా కానీ వాటిని తీసుకుపోవడానికి నాకు అవకాశం ఇస్తే నేను తీసుకొచ్చుకొని ఇక్కడ బుగ్గారం లోపల సాంబశివ దేవస్థానం ఇక్కడ నేను గోశాల కడుతున్నాను. ఆ గోశాలలో గిట్ట నేను పెంచడానికి నాకు పర్మిషన్ ఇస్తే వాటిని నేను పోషించడానికి సిద్ధంగా ఉన్నాను. త్వరలో గోశాల కూడా పెట్టబోతున్నాను. అందుకు అందరు సహకరిస్తే వాటి యొక్క జీవనాన్ని మళ్ళా పెంచి పోషి జీవన విధానం తప్పిపోకుండా. జీవన విధానం ఎట్లా తప్పింది? ప్లాస్టిక్లు తింటున్నాయి, అనేకమైన వ్యర్థ పదార్థాలు తింటున్నాయి, పేపర్స్ తింటున్నాయి. వాటి వల్ల వాటి యొక్క జీవన స్థితిని కోల్పోతున్నాయి. వాటిని పెంచుకొని వాటి యొక్క జీవన స్థితిని మళ్ళీ గాడిలో పెట్టి వాటిని ధర్మ పరిపాలనగా, ధర్మబద్ధంగా వాటి యొక్క జీవితాన్ని జీవించేటట్టు చేయడానికి నేను గోశాల పెట్టి నా యొక్క సేవను కొనసాగించాలనుకుంటున్నాను.
స్వామి, మీ విలువైన టైంను, సమయాన్ని మాకు అందించినందుకు మా ఛానల్ తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు స్వామి.
హరి ఓం నమో నారాయణ ఆదేశ్.